Hi friends, welcome to J J Electronics mobiles and home appliances, old bus stand, Bethamcherla, Nandyal district. మనకు మొబైల్ షాప్ తో పాటు ఎలక్ట్రానిక్స్ అండ్ హోమ్ అప్లయన్సెస్ కూడా ఉందండి. ఇది మెయిన్ రోడ్ కి కొంచెం లోపల ఉండటం వలన చాలా మందికి తెలియదండి. ఇప్పుడు మనం ఇస్తున్న ఆఫర్స్ కి బాగానే విజిట్ చేసి పర్చేస్ చేస్తున్నారండి. ఇంకా చాలా మందికి తెలియని వాళ్ళు ఉన్నారండి. వారందరి కోసం కూడా ఒక మంచి మంచి ఆఫర్స్ ఇస్తున్నామండి. అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ముఖ్యంగా మన బేతంచెర్ల పట్టణ గ్రామ పరిసర ప్రజలు మన ఆఫర్స్ అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. మీరు మన షాపును విజిట్ చేసి పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్ కి లక్కీ డిప్ సిస్టమ్ ను కూడా స్టార్ట్ చేశామండి. ఆల్రెడీ మూడు సీజన్లను చాలా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకున్నామండి. ఇప్పుడు లక్కీ డ్రా సీజన్ ఫోర్ ని కూడా స్టార్ట్ చేస్తున్నామండి. ఈ రోజు పదవ తారీఖు నుంచి నవంబర్ ముప్పైవ తారీఖు వరకు మన మొబైల్ షాప్ లో కానీ ఎలక్ట్రానిక్స్ లో కానీ వంద రూపాయలు పైన పర్చేస్ చేసిన ప్రతి కస్టమర్ కి లక్కీ కూపన్స్ ఇస్తామండి. అవి కూడా ఏ విధంగా ఇస్తామంటే, వంద రూపాయల నుంచి ఐదు వేల రూపాయల లోపల పర్చేస్ చేసిన కస్టమర్స్ కి ఒక ఒక లక్కీ కూపన్ ఇస్తామండి. ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల లోపల పర్చేస్ చేసిన కస్టమర్స్ కి మూడు లక్కీ కూపన్స్ ఇస్తామండి. పదివేల రూపాయల పైన పర్చేస్ చేసిన కస్టమర్స్ కి ఐదు లక్కీ కూపన్స్ ఇస్తామండి. ఈ లక్కీ కూపన్స్ అన్నింటినీ నవంబర్ ముప్పయో తారీఖు సాయంత్రము ఆరు గంటలకు అందరి సమక్షంలో పది మందిని సెలెక్ట్ చేసి పది గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఆ పది గిఫ్ట్స్ ఏంటంటే అండి, ఐఎఫ్బి కంపెనీకి సంబంధించిన ఫైవ్ స్టార్ రేటింగ్ కలిగిన one ninety seven litres refrigerator ని ఫస్ట్ గిఫ్ట్ గా ఇస్తామండి. అలాగే వోల్టాస్ కంపెనీకి సంబంధించిన seven point five litre washer ని సెకండ్ గిఫ్ట్ గా ఇస్తామండి. అలాగే హావెల్స్ కంపెనీకి సంబంధించిన త్రీ లీటర్స్ ఎలక్ట్రిక్ గీజర్ ని థర్డ్ గిఫ్ట్ గా ఇస్తామండి. మిగతా ఏడు మందికి వచ్చేసి డైమండ్ కంపెనీకి సంబంధించిన ఫ్లాట్ కడాయిని ఇస్తామండి. ఈ విధంగా పది మందిని సెలెక్ట్ చేసి పది గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. మన మొబైల్ షాప్ లో కానీ ఎలక్ట్రానిక్ షాప్ లో కానీ క్యాష్ తోనే పర్చేస్ కాకుండా అండి, ఏడు వేల రూపాయలు పైన పర్చేస్ చేసిన ప్రతి ప్రోడక్ట్ పై బజాజ్ ఫైనాన్స్ సౌకర్యం కూడా కలదండి. సో మన షాప్ లో పర్చేస్ చేయండి, ఫ్రీ లక్కీ కూపన్స్ ని తీసుకోండి. ఈ విధంగా పది గిఫ్ట్స్ ని నవంబర్ ముప్పయో తారీఖు తీయబోయే పది మంది అదృష్టవంతుల్లో మీరు ఒకరు కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి, వారితో ఫాలో చేయించండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, మన ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ మన ఈ మూడు పేజీలను ఫాలో అయి ఉండి మనం పెట్టే ప్రతి వీడియోను లైక్ చేసి కామెంట్ చేసి ఎవరైతే ఎక్కువ షేర్ చేస్తారో వారిలో ముగ్గురిని సెలెక్ట్ చేసి మూడు గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. So please like, share, follow అండి. తెలుసు కదండి మన address, J J Electronics and Home Appliances, old bus stand, Bethamcherla. Okay, thank you.